Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయం ప్రభు ఇచ్చినందుకు దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ రండి ప్రియ దైవజనమా, ఈ ఉదయకాలం కొరకు ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఆ వాక్యం చదువుకొని దైవధ్యానం చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఈ ఉదయకాలము అబ్బా తండ్రి అని పిలిచి అర్హత మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. మీరు దిగిరండి, దిగి వచ్చి నాతో మాతో మాట్లాడి ప్రభువా మీ స్వరం వినిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియా దైవజనమ, ఒక కోరస్సు పాడి దేవుణ్ణి స్తుతించి ఆ తర్వాత వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
వస్తుందా?
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
వాయిస్ రాలేదు అసలు.
హల్లెలూయా. Praise the lord. ఒక కోరస్ పాడుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగు క్షణముండలేనయ్యా. నీవు చూడని స్థలమేది యేసయ్యా, కనుమరుగై నేనుండలేనయ్యా. నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగి క్షణముండలేనయ్యా. నీవు చూడని స్థలమేది యేసయ్యా, కనుమరుగై నేనుండలేనయ్యా. నువ్వు వినని నీవు వినని మనవేది యేసయ్యా, నీవు తీర్చని బాధ ఏది యేసయ్యా. నీవు వినని మనవేది యేసయ్యా, నీవు తీర్చని బాధ ఏది యేసయ్యా. నీ ఉంటే నా వెంట అది ఏ చాలయ్యా, నీ ఉంటే నా ఎంట అది ఏ చాలయ్యా. నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగి క్షణముండలేనయ్యా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు లేని చోటే లేదు అనే విషయాన్ని మనము గమనించి దేవుణ్ణి స్తుతించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. ఒక్క వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా మనం దైవ ధ్యానం చేద్దాం రండి ప్రియ దైవజనమా. మన దేవుడు మరి ఎటువంటి దేవుడు అంటే ఆయన తన కృప చూపించి నడిపించే దేవుడు. అందుకే దావీదు మరి ఏం చేశాడు? నిన్నటి దినాన్ని మనము ధ్యానం చేశాం. ఉదయకాలం లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన సిద్ధపరిచి కాచుకొని కూర్చొని ఆయన కృపను పొంది, ఆయన కృప జీవమును పొంది నడుచుకున్నాడు దావీదు. ఎందుకంటే ఆయనే దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడు కాబట్టి. అపోస్తులు కూడా ఏం చేశారు అని మనం గమనిస్తే, ఒకసారి అపోస్తుల కార్యాల గ్రంథము నాలుగవ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట కనిపిస్తుంది. ముప్పై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. ముప్పై మూడవ వచనంలో చూస్తే, ఇదియు కాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. ఎలాగా అంటే వారందరూ కృప పొందారు. వాళ్ళందరూ కృప పొందారు. దేవుని కృపను పొంది దేవుని సన్నిధిలో మరి ఏం చేశారంటే ఆత్మతో నింపబడి ఆయన కనికరము కృపను పొంది బలముగా బలముగా దేవునికి సాక్షులై ఉండి దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నారు. నా దేవుడు ఈ కార్యాలు చేశాడు నా పట్ల, నా దేవుడు నన్ను దర్శించాడు, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుని కొరకే నేను జీవిస్తాను అని వాళ్ళు ఏం చేశారంటే సాక్ష్యం ఇచ్చిరి అని ఉంది. ఏమనుంది? ఇదియు కాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గురించి సాక్ష్యం ఇచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దైవకృప అందరి యందు అధికముగా ఉన్నది. ఎందుకంటే దేవుడు ఒక్కడే. ఈ భూలోకంలో దేవతలు అనబడిన వారు అనేకులు ఉన్నప్పటికీ మరి దేవుడు ఒక్కడే. ఆ దేవుడు ఎవరు అంటే పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆ దేవుడు ఎవరంటే మరణమును మింగి మరణమును గెలిచి, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే, ధర్మశాస్త్రం లేనప్పుడు పాపానికి బలం లేదు అని మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ మరణపు ముళ్ళుని ఇరిచి మృంగివేశాడు, మరణాన్ని మృంగివేశాడు. మృంగివేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఇప్పుడేమైందంటే అపోస్తులకు ప్రత్యక్షమైతే, అపోస్తులు అంతకుముందు ఏం చేశారు? ముప్పై రెండులో ఏం చేశారంటే విశ్వసించిన వారందరూ ఏకహృదయం ఏకహృదయములను ఏకాత్మ గలవారై ఉండిరి. ఎవడును తనకు కలిగినదా కలిగిన వాటిలో ఏదియు తనదని ఎంచుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇదియు కాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యం ఇచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. దైవకృప అందరి యందు అధికముగా ఉంది. అధికముగా అధికముగా దేవుని కృపను వాళ్ళు పొందారు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. మరొక మాటను చూస్తే దేవతలు అనేకులు ఉన్నారంట, దేవుడు ఒక్కడే. ఏమండి, మనకు దేవుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు అని ఇక్కడ పౌలు భక్తుడు మరొక చోట సాక్ష్యం ఇస్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఒక మాటను చూస్తే, ఎనిమిదో అధ్యాయంలో మరి పౌలు ఇస్తున్నటువంటి సాక్ష్యము మనకు కనబడుతుంటుంది దైవ జనాంగమా. ఐదో వచనం చూస్తే, దేవతలు అనబడిన వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు, ఆకాశముందును భూమి మీదను దేవతలును మనకు ఏమండి ఆకాశమందైనను భూమి మీద ఎందైనను దేవతలు అనబడినవి యున్నను మనకు దేవుడు ఒక్కడే, ఆయనే తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనము మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసు క్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మనము ఆయన ద్వారాను కలిగిన వారము. మనం ఆయన ద్వారా కలిగిన వారం. ఎవరి ద్వారా కలిగిన వారం అంటే యేసు క్రీస్తు ప్రభు ద్వారా మనము కలిగాము, నిర్మించబడ్డాం. కాబట్టి ఆయనను మనము స్తుతించ బద్ధులమై ఉన్నాము. యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూస్తే అక్కడ మార్కు సువార్తలో ఒక మాట మనకు కనబడుతుంది. దైవజనాంగమా, యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా జీవించినటువంటి దినాలలో మార్కు సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో చూస్తే అక్కడ మనకు ఒక మాట కనబడుతుంది. ఏంటంటే, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం ఇవ్వబడింది. ఆయన పేరు పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయనే రక్షకుడు, ఆయన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు నందు విశ్వాసముంచి ఆయన యందు నమ్మిక ఉంచితే దైవ దీవెనలు, దైవ కృప మెండుగా నిండుగా ఉంటుంది. అది పొందారు అపోస్తులు. వారు దైవ కృప అధికముగా పొందారంట. ఈరోజు నీవు నేను దైవ కృప పొందాలి అంటే క్రీస్తు మీద ఆధారపడితే, యేసు క్రీస్తు మీద ఆశ ఉంచుకుంటే ఖచ్చితంగా నీవు నేను దైవ కృప కలిగి దేవునికి సేవ చేసేవారంగా ఉంటాము. అదే మత్తయి సువార్తలో రాయబడిన మాట పదకొండు ఇరవై ఎనిమిదిలో, ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేతును అంటాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును అని లేఖనములో యేసు ప్రభు వారు పిలుపునిస్తున్నటువంటి పిలుపు దైవ జనాంగమ. ఇంకొక మాట చూస్తే మార్కు సువార్తలో ఒక మాట మనకు కనబడుతుంది. పదవ అధ్యాయం చూడండి. పదవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో, మనుష్య కుమారుడు పరిచారము చేసి పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను. తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. ఎందుకు వచ్చాడు మనిషి కుమారుడు? తన ప్రాణమునిచ్చుటకు వచ్చాడు. ఆయన భూమి మీద తన ప్రజలను రక్షించుటకు భూలోకానికి వచ్చి ఆయన చిత్తం నెరవేర్చి, ఆయన చిత్తం నెరవేర్చి, ఆయన కార్యాలు నెరవేర్చి ఈ భూమి మీద తన్ను తాను సమర్పించుకొని, తన ప్రాణాన్ని సమర్పించి విమోచన క్రయధనంగా వచ్చి బలి అయిపోయి తిరిగి లేచాడు. మరణాన్ని మింగి మరణాన్ని గెలిచి తిరిగి లేచిన యేసుక్రీస్తు అపోస్తులకు ప్రత్యక్షమయ్యాడు. దేవతలు అనబడిన వారు అనేకులను, దేవుడు ఒక్కడే. ఆ దేవుణ్ణి తెలుసుకొని ఆ దేవుడు ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడని నమ్మి ఆ పునరుద్ధానం గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఈరోజు నీవు నేను ఈ పునరుద్ధానుడైన యేసును తెలుసుకోవాలి. ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఆయన కృప పొందాలి. ఆయన కృప సత్యములు కలిగిన దేవుడు, ఆయన కనికరం కలిగిన దేవుడు, వేవేల మందికి ఆయన కృప చూపించగలిగినటువంటి దేవుడు. ఆ దేవుని మీద ఆధారపడి మనము ముందుకెళ్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను నడిపిస్తాడు, నన్ను నడిపిస్తాడు. మన ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించి ఆయనే నీకు నాకు తోడుగా ఉంటాడు. కనుక మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్నాం. ఇదియు కాక అపోస్తులు బహు బలము గల బలముగా ప్రభు అయిన యేసు ప్రభు అయిన యేసు పునరుద్ధానం గురించి సాక్ష్యం ఇచ్చిరి. దైవకృప అత్యధికముగా దైవకృప అందరి యందు అత్యధికముగా ఉండెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యము ఫలింపు చేసి మహిమ పొందమని చిన్న మనం పాసం చేర్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.